హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు రైస్లోకి రోటీస్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో దానికోసం ముందుగా మనం ఇక్కడ ఫ్రెష్ దొండకాయలను తీసుకొని వాటిని మధ్యలోకి గుత్తి వంకాయ వాటికి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ అలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక బాండీ తీసుకొని లైట్గా ఆయిల్ అనేది వేసుకొని దానిలో పోపు దినుసులైన మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత లైట్గా పసుపు కూడా వేసుకోండి. సో పసుపు వేసుకున్న తర్వాత మనం ఎన్ని దొండకాయలు కావాలంటే అన్ని దొండకాయలు తీసుకొని వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని లైట్గా వేయించుకోండి. సో దొండకాయ ఏంటి అంటే ఉప్పు వేయడం వల్ల ఏ కూరగాయైనా త్వరగా మగ్గుతుంది కదా, సో దానివల్ల కొంచెం ఉప్పు వేసి మగ్గించుకుంటూ ఉండాలన్నమాట, మధ్య మధ్యలో కలుపుకుంటూ. మీన్వైల్ అదే టైంలో మనం గ్రేవీ కోసం ఇక్కడ చిన్న బాండి తీసుకొని అందులో ఆయిల్ అనేది వేసుకొని జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇవి కూడా లైట్ గోల్డ్ కలర్ ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మనం ఆల్రెడీ దొండకాయలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం సాల్ట్ తగ్గించుకొని వేసుకొని మొత్తం అంతా యూనిఫామ్గా మిక్స్ అయిన తర్వాత లైట్గా ఒక ఒక స్టింగ్ అంత చింతపండును వేసుకొని మొత్తం అంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. సో మిక్సీ పట్టేసుకునే లోపు మనం ఇక్కడ దొండకాయలు అనేవి కొంచెం మగ్గిపోతాయి అన్నమాట. So seventy to eighty percent మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లికారాన్ని వేసుకొని మొత్తం అంతా యూనిఫామ్గా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్ అనేది లైట్గా స్ప్రింకిల్ చేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం అనేది టేస్ట్ చూసుకొని ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. అంత ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం అనేది రెడీ అయిపోతుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.